రాజకీయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమకు మరి ఏ ముఖ్యమంత్రిలో ఉదాహరణే ఏదోతే నివా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హంద్రీ నివాకి మరి నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు మరి ఖర్చు పెడితే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదోతి తి హంద్రీ నివా ద్వారా ఈ యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాగునీరు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో మరి ఆయన మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యానికి మరి పెంచి అందరినివా ఏర్పాటు ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ అందరినివాకి సంబంధించినటువంటి కాలువ సంబంధించినటువంటి విస్తరణ పనులు గాని లైనింగ్ కానీ చేయకపోవడంతో ఈరోజు పూర్తి స్థాయిలో అందరిని వారు ఉపయోగించుకోలేక ఈరోజు మనం చూసాం ప్రత్యక్షంగా ఏదైతే ఇప్పుడు పొంగనూరు బ్రాంచ్ కెనాలు కానీ ఏదైతే ఇటు కుప్పం బ్రాంచ్ కెనాలు కానీ చూస్తున్నాం చొక్క నీరు కూడా ఈ కెనాల్లో లేదు అని అంటే దీని పాపం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన పాపమే ఈవేళ మనకు శాపంగా మారినటువంటి పరిస్థితి ఏదైతే ఇక్కడే మనం చూసాం ఏదైతే పొంగనూరు అంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెండి వెంటనే గుర్తుకొచ్చేది మరి ఏదైతే దోపిడీ లూటి ఈ యొక్క పొంగనూరు కెనాల్ మీద పెట్టి ఉంటే ఈవేళ పొంగనూరు కెనాలు ఆ లైనింగ్ కానీ ఆ ఎక్స్టెన్షన్ కానీ ఇవన్నీ కూడా పూర్తయి ఉంటే ఈరోజు ఆ పొంగనూరు కెనాల్లో నీరుండేది మరి ఈ రకంగా ఆ దోపిడి మీద లూటి ఎందుకంటే ఇప్పుడే నేను చూసాను ఏదైతే నేతిగుంట పల్లి కానీ మావులపల్లి పల్లి కానీ ముదివేడి కానీ ఏదైతే రిజర్వాయర్స్ ఉన్నాయో మరి కనీసం మరి క్లియరెన్స్ సర్టిఫికెట్లు కూడా ఎన్విరాన్మెంట్ సర్టిఫికేట్లు కూడా లేకుండా మరి కనీస అనుమతులు కూడా లేకుండా కేవలం దోపిడీ లూటీ నిమిత్తం ఏదైతే ఆ పనుల్ని ప్రారంభించాడో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మరి అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక స్పష్టంగా ఏదైతే మనకి ఇరిగేషన్కి సంబంధించి రాయలసీమకి మనం అత్యంత ప్రాధాన్యతనివ్వాలి ఆ రాయలసీమకి సంబంధించి ఏదైతే తెలుగు గంగ అందరినివా ఏదైతే గాలేరి నగర్ ఇటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే గత రెండు రోజుల నుండి ఈ రోజు మూడో రోజు కూడా ఈ అందరి నివాసం సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వా నెక్స్ట్ సీజన్ కల్లా ఈ పనులను పూర్తి చేయాలి ఒక ప్రాణాకబద్ధంగా పనిచేయాలంటే ఆలోచనతో మరి ఉన్నతాధికారులతోటి స్థానిక శాసనసభ్యులు ప్రజాప్రతినిధితో కలిసి పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం అందులో భాగంగా ఏదైతే ఇప్పుడే మనం చూసాం ఏదైతే నూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికి కూడా రాత్రి నేను చర్లపల్లి రిజర్వ్ అయ్యారు రాత్రి పదకొండున్నరకి మేము అక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారితో కలిసి మరి చూస్తే కనీసం ఒక చుక్క నీరు కూడా చర్లపల్లి రిజర్వ్ కి చేరలేనిటువంటి పరిస్థితి అంటే ఏదైతే ఈ యొక్క పొంగునూరు కి సంబంధించి మరి చాలా ప్రాంతాల్లో ఏదైతే లీకేజీలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఆ లైనింగ్ పనులు కూడా చేయకపోవడం వల్లే ఆ రకమైనటువంటి దుస్థితి వచ్చింది అందుచేత ఏదైతే ఆ పొంగనూరు కెనాల్కి సంబంధించి మరి ఏదైతే దగ్గర కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ రెండు వందల ఇరవై కిలోమీటర్లు కూడా మళ్ళీ దీన్ని ఇమీడియట్లీ ఏదైతే వైండింగ్ అదేవిధంగా ఎక్కడైతే అవసరం లైనింగ్ ఉందో దాన్ని వెను వెంటనే పనుల్ని చేపట్టేట విధంగా ఇప్పుడే కుప్పంలో కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి ఒక నిర్ణయాలు తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆ ఏదైతే ఆ వైండింగ్ ఆ లైనింగ్ పూర్తి చేయడం ద్వారా పొంగనూరు కెనాల్లో మరి పూర్తి స్థాయిలో నీరు ప్రవహించే విధంగా అదేవిధంగా ఏదైతే ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో మరి దీనికి కూడా ఖచ్చితంగా లైనింగ్ అనేది చాలా అవసరం చేత దాని పనులు కూడా ప్రారంభించేటువంటి విధంగా నిర్ణయం తీసుకుంటాం అదేవిధంగా ఇప్పుడే మరి మన స్థానిక శాసనసభ్యులు మరి అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారు మిత్రులు మాజీ మంత్రులు ఆయన కూడా చెప్పడం జరిగింది పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు కైగల్ ఆ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి గతంలో రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసి వర్క్ ఆర్డర్ ఇచ్చి పనులు ప్రారంభించినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కాని ఒక అర్భస్థ సిమెంట్ కానీ ఒక తట్ట మట్టి కూడా పని చేయలేదని అంటే మరి వేళ ఈ యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలు ఎందుకంటే ఎంతో మంది ఆయికట్టుకు గానీ అదేవిధంగా దాహార్తిని తీర్చేటువంటి ఇటువంటి రిజర్వాయర్ల మీద కూడా ఆ యొక్క ఐదు సంవత్సరాల ప్రభుత్వం మరి దృష్టి పెట్టలేదనంటే ఎంత కక్ష ప్రజల మీద సాధించిందో అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరి ఏదైతే ఈ యొక్క కైగల్ రిజర్వాయర్కి సంబంధించినటువంటి పనులను కూడా పూర్తి చేసి ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే రైతులు కానీ ప్రజలు కానీ ఎవరైతే సాగునీరు త్రాగునీరు అవసరమైందో దాన్ని కూడా తీర్చేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి